నమస్తే, welcome to view point. ఓ వ్యక్తి ఒళ్ళంతా సింహం మాదిరిగా డ్రెస్ వేసుకొని నిజమైన సింహాల దగ్గరికి వెళ్ళాడు. తర్వాత జరిగిన ఘటన సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియో చూసిన వాళ్ళంతా పగలబడి నవ్వుతున్నారు. తమ వద్దకు వచ్చిన వ్యక్తిని సింహాలన్నీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ మనిషి సెల్ఫీ స్టిక్ పట్టుకొని వాటి మధ్యలో గంభీరంగా నడుచుకుంటూ వెళ్ళాడు. మొదట్లో సింహాలు కూడా అర్థం కానట్టు ఇదేంటి మనలాగే ఉంది కానీ వింతగా ఉందే అన్నట్టుగా చూశాయి. ఏంటో తెలుసుకునేందుకు ఒక సింహం మెల్లిగా ఆ డ్రెస్ వేసుకున్న మనిషి వైపుకు పాక్కుంటూ వచ్చింది. ఇది స్నేహితుడా లేక తిందామా అని ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఆ తర్వాత సీన్లో ఆ మనిషి సింహాల గుంపులో ఒకడిలా గడ్డి మీద పడుకుని హాయిగా సెల్ఫీలు దిగుతున్నాడు. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో సింహాలన్నీ ఒక్కసారిగా అతన్ని వెంటాడటం మొదలుపెట్టాయి. దీంతో సింహం డ్రెస్ వేసుకున్న మనిషి ప్రాణాలు కాపాడుకోవటానికి పరిగెత్తటం మొదలెట్టాడు. ప్రాణభయంతో ఓ చెట్టెక్కేశాడు. మరో షాకింగ్ ఏంటంటే ఇంతటితో ఆగకుండా ఇద్దరు మనుషులు జీబ్రా డ్రెస్సులు వేసుకుని అక్కడికి ఎంట్రీ ఇచ్చారు. దీంతో నిజమైన సింహాలు వాళ్ళను చూసి టెంప్ట్ అయ్యాయి. ఒక సింహం వెంటనే ఆ జీబ్రా డ్రెస్ వేసుకున్న మనిషి మీద దూకింది. బొమ్మ తలను కొరికేసి అక్కడి నుంచి ఉడాయించింది. దాంతో ఏం జరిగిందో అర్థం కాక జనాలు షాక్ అయిపోయారు. ఈ వీడియో నెటిజన్లను షేక్ చేస్తోంది. వీడియో షేర్ చేయటమే కాదు, రకరకాల కామెంట్లతో స్పందిస్తున్నారు. ఈ సింహం రెండు కాళ్ళ మీద ఎందుకు నడుస్తుందో అని అవి కన్ఫ్యూజ్ అయ్యాయి అని ఓ నెటిజన్ పంచి పేల్చాడు. మరొకరు ఈ వారం నేను చూసిన వాటిలో ఫన్నీ వీడియో ఇదే అని కామెంట్లు చేశారు. కొన్నిసార్లు రియాలిటీ కూడా సినిమాలను మించి ఉంటుందని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. కొంతమంది మాత్రం మరీ ఇంత రిస్క్ చేస్తారా అనే కామెంట్తో ఎమోజీలను జోడించారు. For more interesting videos stay tune to View Point.